క్యాండిడేట్ లాగా నేను నాన్న లోకల్ కాదు ఊరు వదిలేసి వెళ్ళిపోయేవాడిని కాదు బస్ స్టాండ్ దగ్గర మా పక్కన మీకు ఏ సమస్య ఉన్నా రావచ్చు మాట్లాడచ్చు ఒకవేళ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోండి మన సొమ్మెందుకు మన సొమ్మె వింటున్నానంటే ఈ రోజు రేట్ పెట్రోల్ ధర పెరిగిపోయింది డీజిల్ ధర పెరిగిపోయింది బియ్యం ధర పెరిగిపోయినాయి సరుకు ధర పెరిపోయినాయి ఆయిల్ ధర పెరిగిపోయినాయి అన్ని పెరిగిపోయినాయి ఒకవేళ ఇచ్చేది తీసుకోండి ఇప్పుడు వాళ్ళకుండే ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమంటే అమ్మా ఏముంది వీళ్ళకి డబ్బులు వెయ్యి రూపాయలు వేసి ఓట్లు వేస్తారు డైలీ ఒక్క రూపాయ కూడా పడదు కూలి వాళ్ళు ఇచ్చేది వెయ్యి రూపాయలు తీసుకొని వాళ్ళ ఓట్లు వేసిన అవసరం ఉంది అమ్మా మన అభివృద్ధి మనకు ముఖ్యం మీ ఓటు మీ ఆయుధము కాబట్టి దయచేసి మా ఒక్క అవకాశం నాకు ఇవ్వండి మీ అన్నగా తమ్మునిగా మీకు బిడ్డగా మిమ్మల్ని అందరికీ సాయం చేస్తా మీకు అండగా ఉంటా ఏమ్మా ఖచ్చితంగా వాళ్ళందరికీ పెన్షన్ ఇప్పిస్తా మీలో ఎవరు బిల్లు లేదు అందరికి ఇప్పిస్తా మా నేనే పెద్ద కాదు విను నేనే పెద్ద ధనవంతుని కాదు వాళ్ళ మాదిరి కోట్లు లేవు ఇల్లు చేస్తా ఉన్నాం చానవాదు నా పేరువాదు నా పేరు அது <laughs> పెట్టిండదు నాలుగు పెంచినది చదివించుకోండి చదివించాలి ఎన్ని కరెంట్ బిల్ ఎంత పెంచిన మా ఏంటిమ్మా చెప్పండి ఏంటి పథకాలు అన్ని అన్నీ కొత్త కొత్త పథకాలు అన్ని వస్తూ ఉంటాయి మీ బిడ్డ లాంటివన్నీ చేయండి అమ్మా